నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా తనుష్క గారు?
బాగున్నామ్మా.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవునండి. <chuckles>
మరొకరు సిద్ధంగా ఉన్నారండి. వారి అనుభవాన్ని మీ చేత జాతకం చూపించుకున్న తర్వాత వారి జీవితంలో వచ్చినటువంటి మార్పుల గురించి మనతో పంచుకోవడానికి మరొకసారి మాట్లాడదామండి. హలో అమ్మ నమస్తే అండి.
చెప్పండి అమ్మా.
నేను పద్మిని మాట్లాడుతున్నాను.
బాగున్నారా పద్మిని?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
బాగున్నారు. sravanthi మేడం బాగున్నారా?
బాగున్నారు.
<laughs>
వాళ్ళ వీడియోలు కూడా నేను చాలా చూస్తాను.
చూస్తూ ఉంటారా ఛానల్?
మీ బిడ్డ బాగుందా?
ఆ!
నా బిడ్డ కూడా బాగుంది.
<chuckles> <chuckles>
సరే sravanthi.
Thank you so much, so nice of you.
<chuckles>
ఎలా పరిచయం మేడము, తనుష్క మేడం ఎలా పరిచయము? ఒకసారి తనుష్క గారి దగ్గరకు వెళ్ళిన తర్వాత మీ జీవితంలో వచ్చినటువంటి మార్పులు ఏంటి ఒకసారి చెప్పండి.
చెప్తానమ్మా. నేను ఫస్ట్ ఫైనాన్షియల్ గా చాలా ప్రాబ్లం ఫేస్ చేసినమ్మా. ఫేస్ చేసి నాకు ఎక్కడనే రిజల్ట్ దొరకలేదు. మళ్ళీ ధనాకర్షణ పూజ తీసుకున్నాను మేడం దగ్గర. వాళ్ళు మేడం భక్తి టీవీలో, నేను భక్తి టీవీలో ప్రోగ్రామ్ లో చూస్తున్నాను. వాళ్ళు 10 గంటలకు వస్తుంది ఫ్రైడే. ఆ ప్రోగ్రామ్ లో చాలా టైం చూసి నేను ఆ భక్తి టీవీలో చూసిగా ధనాకర్షణ పూజ తీసుకున్నాను.
<laughs>
అప్పుడు మేడం లైన్ లో చాలా సార్లు హైయర్ స్టడీస్ లో ప్రాబ్లం వస్తే మేము మా దగ్గర పూజలు ఉంది అది చేసి ఆ చదువు అంతా బాగా చేయగలుగుతాము అని ఒకసారి చెప్పినారు. నేను భక్తి టీవీలో ఇంటిని. అప్పుడు మేడం నా దగ్గర చెప్పినారు, మీ అబ్బాయికి అపాయింట్మెంట్ వేసుకోమా ఒకసారి ఎప్పుడన్నా అని చెప్పినారు. అప్పుడు అబ్బాయి బాగా చదువుతా ఉన్నారు. అబ్బాయి plus inter first year second year మంచి మార్కులతో బయట వచ్చినారు.
<laughs>
మళ్ళీ చెన్నైలో చేర్పించినాం. కాలేజ్ చేర్పిస్తే నాకు అబ్బాయి బాగా చదువుతాడనే నమ్మకంలో చెన్నైలో చేర్పించినాము. అప్పుడు అబ్బాయి మాకు బ్లాక్ మ్యాజిక్ ఉంది మా.
అరే రే రే, జరిగిందా?
అవును అవును, అదంతా మేడమే రిలీఫ్ చేసినారు, అంతా క్లియర్ చేసింది మేడమేగా.
అరే రే రే.
నాకు సపోర్ట్ అనేది లేదు మా, ఇట్లా ఫ్యామిలీలో సపోర్ట్ లేదు, ఊర్లో సపోర్ట్ లేదు, చాలా ప్రాబ్లం లో ఉంది. మళ్ళీ అప్పుడు మేడం చెప్తున్నారు కదా మనకి ఇట్లా అబ్బాయిది ధనాకర్షణ పూజ చేసినప్పుడు చెప్తున్నారు మేడం నాకు, మీరు ఒక అపాయింట్మెంట్ చేసుకోమ్మా అబ్బాయి, నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, సరే అబ్బాయికి వేసుకోవట్లని చెప్పి మళ్ళీ మేడం చెప్పింది కరెక్టే కదా, అబ్బాయి చదవలేకుండా పోతానని అప్పుడు వేస్తే ఆ మేడం అంత క్లియర్ గా చెప్తున్నారు నాకు. అది చెప్పి మేడం దగ్గర మళ్ళీ అపాయింట్మెంట్ చేసి అబ్బాయికి అంతా క్లియర్ చేసింది. మళ్ళీ చదువుల గురించి మళ్ళీ బాగానే మాకు హాస్టల్ కూడా బుక్ కాలేదు మా. ఆ చెన్నై నుండి నాకు కాలేజీ నుండి ఫోను, మీ అబ్బాయి వచ్చి మీకు బుక్ కాలేదు, అరియర్స్ చేసింది కాలేజీలో, వచ్చి మీరే రావాలా అని చెప్తున్నారు.
అరే రే.
అప్పుడు మేడం నేను తిరిగి గట్టిగా పట్టి మేడంతో మాట్లాడి వాళ్ళు లక్ష్మీ హయగ్రీవ స్వామి పూజ ఇచ్చినారు నాకు.
ఓ. <laughs>
ఆ పూజలంతా చేసి మళ్ళీ ఆ అబ్బాయి థర్డ్ ఇయర్ మళ్ళీ మాకు ఫైనల్ ఇయర్ అప్పుడు తిరిగి బ్లాక్ మ్యాజిక్ బలంగా వేస్తున్నారు అనమాట.
అయ్యయ్యయ్యో, ఇదే పనిలో ఉన్నారే.
మా ఫ్యామిలీ, నేను వచ్చి ఆంధ్ర, మా చిత్తూరు, తమిళనాడు అదర్ స్టేట్ నుంచి.
ఎవరు మీకు తెలిసిన వాళ్ళేనా?
నాకు ఇక్కడ ఫ్యామిలీలో సపోర్ట్ లేకుండా పోయింది. ఫ్యామిలీలో సపోర్ట్ లేదు, ఊర్లో సపోర్ట్ లేదు, ఏమీ సపోర్ట్ లేకుండా పోయి నిలిచిపోయిందని చూసుకో.
అరే అరే అరే.
చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. అప్పట్లో మేడం వేరే 2-3 రోజులు ఫోన్ ఎత్తలేకుండా పోయినారు. నా ఫోను నేనైతే ఏడ్చుకుంటానే ఉంటే నాకు ఇక్కడ ఎవరు లేరు వేరే.
అరే అరే అరే.
మళ్ళీ మేడమే చేసినారు, ఏమ్మా మా ఫోన్లకంతా చేసినా మళ్ళీ నేను నాకు ఏడుపా వచ్చేసింది. అట్లే ఏడ్ చేసి చెప్పినాను, మా ప్రాబ్లం ఇట్లుంది మేడం అంటే మళ్ళీ తిరిగి madam date of birth, place of birth, time of birth తీసుకున్నారు ఆయమ్మ. తీసుకొని చూస్తే అప్పటికే చెప్పింది, అవునమ్మా జనవరి 4వ తేదీ ఏసేసిందారు మా, బలంగానే ఉండాలి అని చెప్పింది.
బాబోయ్.
క్లియర్‌గా.
ఎవరు మీకు తెలిసిన వాళ్ళేనా?
మళ్ళీ తెలిసిన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళేమా, ఫ్యామిలీ వాళ్ళేమా, ఫ్యామిలీ వాళ్ళేమా, నో డౌట్ ఫ్యామిలీ వాళ్ళే, ఎవరో లేదు, ఫ్యామిలీ ఫ్యామిలీ మా హస్బెండ్ తరపునే మా, ఎవరో లేదు నాకు మా అమ్మగారి తరపున అంతా ఎవరూ లేదు, మా హస్బెండ్ తరపునే.
అబా బాబా, నీచంగా ఉంటారు కొంతమంది అయితే మరి. అయ్యయ్యయ్యయ్యో. తర్వాత అది తీయించారా? నివృత్తి చేయించుకున్నారా?
అవును అవును, అవంతా చేపించుకుందమ్మా మేడమే. నాకు ఆ దాంట్లో చాలానే చేయించింది ఆయమ్మ, చాలా చేయించింది. మాకు ఫ్యామిలీలో బాగుంది, నాతో బాగుండే మాదిరిగా చాలా పూజలు మేడం చేయించినారు నాకు ఈ విషయంలో.
తర్వాత సెట్ అయిందా? తర్వాత అంతా సెట్ అయిందా లైఫ్?
సెట్ అయింది. అబ్బాయి అప్పుడు థర్డ్ ఇయర్ థర్డ్ అన్నాడు, ఇది కరోనా వచ్చేసిందని ఇంటికి పంపించేస్తున్నారా, కాలేజీలంతా మూసేసి మళ్ళీ అబ్బాయి ఇంటికి వచ్చేసి ఇంట్లోనే ఉండి ఆన్లైన్ లోనే ఎగ్జామ్ అంతా రాసి పాస్ చేసినారు మా.
Very good, very good.
Pass చేస్తున్నారు. మళ్ళీ ఇంటర్వ్యూలంతా కూడా ఇంట్లో ఉండి ఆన్లైన్ లోనే ఇంటర్వ్యూ అటెండ్ చేసి జాబ్ సంపాదించుకున్నాడు.
Very good, very good,
ETC కంపెనీలో పని
very good, very good.
చెన్నైలో వచ్చింది. తిరిగి మళ్ళీ బెంగళూరు మార్చుకున్నాడు. ఇప్పుడు తిరిగి ప్రమోషన్ వచ్చింది అబ్బాయికి.
Very good, very good,
ఇప్పుడు తిరిగి ఇప్పుడు మండే నుండి చెన్నైలో ప్రమోషన్ వచ్చింది. దానివల్ల వాళ్ళు అక్కడ ఆఫీస్కి రమ్మన్నారు ట్రైనింగ్ కి.
very good.
అక్కడ పోయినాడు. మా మేడం దగ్గర పూజ నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను, అదంతా మేడమే నాకు క్లియర్ చేయించారు.
<chuckles> చాలా
మా అబ్బాయి ఒక ప్రమోషన్ లో ఉండని నాకు పెద్ద సంతోషమే. మేడం నా ప్రాబ్లం చాలా చెప్పుకొని ఏడ్చినా నేను.
చాలా సంతోషం. ఇప్పుడు హాయిగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు కదా.
ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాం. ఆ అబ్బాయికి ఒక మంచి అమ్మాయి దొరికితే చాలు మా.
ఎప్పటికి వస్తుంది ఇంకా, ఇంకా లైన్ అదే, నెక్స్ట్ లైన్ అదే.
అదొకటి అమ్మాయి కావాలా, అమ్మాయిని కూడా నేను ఆంధ్ర పక్కన చూస్తాం అనుకున్నాను.
Tension. Very good, very good. <chuckles> త్వరగా బాజాలు మోగాలు మీ ఇంట్లో అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చాలా కృతజ్ఞతలు, మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు అమ్మా. సంతోషంగా ఉండండి.
సరే మా, నేను మా వాళ్ళు పట్టి చాలా మందికి చెప్పి మేడం దగ్గర అపాయింట్మెంట్ తీపిచ్చినాను మా.
Okay, <chuckles>
అందరూ బాగా.
చెప్పినాను.
very good, very good.
చాలా thank you మా, వెరీ చాలా మంచిది.
Thank you అండి, thank you. నమస్తే అండి.
మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
<chuckles> Thank you, thank you. <chuckles>
సరే
ఎంత ఇన్నోసెంట్ గా, ఎంత బ్యూటిఫుల్ గా మాట్లాడుతున్నారు.
<laughs> ఆ!
I love her the way she is expressing.
అసలు స్టార్టింగ్‌లో ఈళ్ళకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఉంటే నేను రెమెడీ ఇచ్చినాను. మంచిగా అయ్యారు. నేను అప్పుడే వాళ్ళ బాబు జాతకాన్ని చూసి, ఎందుకంటే ఈమెకు జాతకం లేదు. సో, తల్లిదండ్రుల జాతకం లేకపోతే పిల్లల జాతకం పెట్టి మనం చూస్తాం. సో, అప్పుడు ఆయన బాబు జాతకం చూసినప్పుడు తనకు కాలేజీలో అంటే తను అసలు ఇంటర్ అయిన తర్వాత కాలేజ్ స్టార్ట్ అవ్వగానే ప్రాబ్లమ్ ఉంటుందని చెప్పాను. బట్ అప్పుడు వాళ్ళు మర్చిపోయిండ్రు. సర్లే తర్వాత కదా! అయితే ఆ సమస్య వచ్చినప్పుడు అర్థమైంది. సో, అప్పుడు రెమెడీ తీసుకున్నారు. ఆళ్ళకి స్టడీ విషయంది బాగయింది. తర్వాత బాబుకు జాబొచ్చింది. వాళ్ళకి ఎక్కువ బ్లాక్ మ్యాజిక్ జరిగింది ఆ టైమింగ్‌లో. తన కాలేజ్ వెళ్ళనివ్వకుండా చేసిండ్రసలు. అసలు ఒకటే కొడుకు వీళ్ళకసలు.
అయ్యో!
వీళ్ళ ఏమైందంటే వీళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ లేదు. మేజర్స్ వాళ్ళ రిలేటివ్సే చాలా వరకు వీళ్ళకి బ్లాక్ మ్యాజిక్ చేసిందంతా వాళ్ళే. అది కూడా నేను ఎప్పుడు చెప్పాను. వీళ్ళు ఫైనాన్షియల్ గురించి స్టార్టింగ్‌లో పూజ చేసుకున్నారు చూడండి. అప్పుడే చెప్పిన. ఆ బాబు జాతకంలో ఇలా సమస్యలుంది. ఆ టైమింగ్‌లోంచి ఎక్కువ అయితుంది. మీరొక్కసారి అప్పుడు పూజ తీసుకొని తనకు మంచిగా చేపియండి అని చెప్పి ఎప్పుడు నేను చెప్పి ఒక 4 ఇయర్స్ ముందుగా చెప్పాననుకోండి. వాళ్ళ బాబు జాతకాన్ని పెట్టి. అప్పుడు మళ్ళీ వాళ్ళకి గుర్తొచ్చి మళ్ళీ చేసిండ్రు. సో, అప్పుడు ఏమైందంటే వీళ్ళకి రెమెడీ విషయంలో వీళ్ళ మంచిగా అయిన తర్వాత వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి, వాళ్ళ రిలేటివ్స్‌కి అంతా కూడా చెప్పిండ్రు. చాలా బాగా అయ్యారు వాళ్ళందరూ. ఇప్పుడు రీసెంట్‌గా కూడా ఒక 15 డేస్ బ్యాక్ కూడా ఒక ఫ్రెండ్ కూడా ఇచ్చిండ్రు. సో, వాళ్ళు కూడా పూజలు ఫాలో అవుతున్నారు.
Very good, very good. చాలా చాలా సంతోషం. అసలు ఈ బ్లాక్ మ్యాజిక్ ఇట్లా బయటవాడు ఎవడో చేయడు, ఎవడికి అవసరం ఉంటుంది ఎవడి మీదో చేయించడానికి.
అవును. ఆ!
ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంత నీచాతి నీచంగా బిహేవ్ చేసి, అంటే ఒకరు నాశనం అవ్వాలని కోరుకుంటే మన నాశనాన్ని కూడా ఇంకొకరు కోరుకుంటారు కదా. ఆ చిన్న లాజిక్ ని మిస్ అయ్యి దరిద్రంగా ఇలా చిన్న చిన్న పిల్లల మీద, చదువుకునే పిల్లల మీద చేయటం అనేది డెఫినెట్ గా భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడు చూస్తూ ఊరుకోడు కదా.
అస్సలు ఎందుకు? అవును. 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 కరెక్ట్.
అంటే శంఖచక్ర గదలతో రాకపోవచ్చు, ఎవరో ఒకరిని చూపిస్తారు వాళ్ళని కాపాడటానికి ఖచ్చితంగా.
<chuckles> అవును. అవును. నిజమే.
రైట్.
వీళ్ళకెందుకంటే స్టార్టింగ్‌లో ఫోనయిందంటే పూజలయింది. ఫైనాన్షియల్ గురించి తీసుకున్నారు. ఒక 3, 4 టైమ్స్ ఆమెకు టైం బాగాలేకుండా చూడండి. ఎంత ట్రై చేసినా లైన్ కలవలేదు చూడండి ఒక విషయం.
కలవలేదు.
ఎప్పుడైనా దేవుడు అనుగ్రహం ఉంటేనే ఏదైనా జరుగుతుంది కదమ్మా!
సాధ్యపడుతుంది. రైట్
ఇప్పుడు వాళ్ళకి ఆ టైం బ్లాక్ మ్యాజిక్ వల్ల ఏమైందంటే ఆమె బాధపడుతూ నేను చెప్పి ఎన్ని సంవత్సరాల ముందుగా చెప్పెట్టాను. బట్ ఆమె తర్వాత లైన్‌కొచ్చినప్పుడు నేను బిజీ ఉన్నాను.
రైట్.
ఎందుకంటే తమిళ్ ప్రోగ్రాము, తెలుగు, నేనసలు బెంగుళూరు వెళ్ళేది, చెన్నై వెళ్ళేది, మళ్ళీ ఇక్కడ ఆంధ్ర, ఇక్కడ తెలంగాణ.
<chuckles>
ఇక్కడ అన్ని స్టేట్‌లు తిరుగుతా ఉంటే నేను బిజీ అంటే బిజీ.
<chuckles> బిజీగా ఉన్నారు. అవును.
అసలు నాకు టైం ఉండవు.
అవును.
సో, ఆమె చేసినప్పుడు తర్వాత మళ్ళీ అప్రోచ్ అయ్యి మళ్ళీ రెమెడీ ఫాలో అయ్యిండ్రు.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్.
అదే అంటున్నారు కదా!
ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు.
<laughs> అసలు ఎన్ని సార్లు ఎందుకంటే ఒక విషయమా జాతకం చూపించుకోవడానికి కూడా టైం రావాలి.
<laughs> Beautiful. Correct. Correct.
So, అంతే అంతే అన్ని రోజులు అలా వెయిట్ చేసి తీసుకున్నారు మళ్ళీ వాళ్ళు.
Correct. Correct. Beautiful.
మంచిగా అయ్యారు.
చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి మీకు కూడా బ్లాక్ మ్యాజిక్ అనేది ఈ రోజుల్లో ఏంటి అని కొట్టిపడేసే అంత చిన్న విషయం కాదు అది. డెఫినెట్గా అది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ఒకవేళ అట్లాంటి ఇష్యూస్ లేకపోతే ఎట్లాంటి ఫైనాన్షియల్ ఇష్యూస్ లేని వాళ్ళు ఎవరూ లేరు. ఒకవేళ ట్రై చేయాలి, మనం దీని నుంచి బయటపడాలి అనుకుంటే ఒకసారి తనుష్క గారితో జాతకం చూపించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. Right madam, thank you so much. నమస్తే.
నమస్తే.